హాయ్ అండి, నమస్తే. కుమ్మరి రవికుమార్ న్యాచురల్ మట్టి పాత్రల తయారీ. మంటెడ్ల అమాస ఉంది ఈరోజు. మట్టితోటి ఎడ్లను తయారు చేస్తున్నా, పూజ చేస్తారన్నట్లు ఇక్కడ మా దిక్కు మంటెడ్ల అమాస అంటారు. ఈరోజు అమావాస్య. ఎడ్లను తయారు చేసినాక ధ్యాస వచ్చింది నాకు. ఆయన వీడియో తీసేది మా బాబు లేరు, ఎవరు లేరు, అందుకే వేరే ఆయన వచ్చిండు, తీపిస్తున్నా. మంటెడ్ల అమాస ఈరోజు. మట్టితోటి చేసిన ఎడ్లని పూజ చేస్తారు అట్లా.
ఏం చేస్తున్నావు?
ఈ రెండు ఎడ్లు, ఈ రెండు ఎడ్లు ఇద్దరు అన్నట్లు. ఇది ఘాటి, దానికి నీళ్ళు పోసేది, అన్నం వేసేది, గడ్డి వేసేది. ఈ ఆవు అన్నట్లు, ఒక ఆవు వస్తుంది, ఎలక వస్తుంది మళ్ళా. అది ఎలక ఎందుకు చేసిండ్రు మాకైతే తెలియదు, కానీ చేసుకుంటూ అయితే పోతున్నాము ప్రతి సంవత్సరము. ఎలక వినాయకుడు అన్నట్లు, వినాయకుని వాహనం అన్నట్లు, మరి ఎట్లనో మనకైతే తెలియదు. అత్ర మాత్రం పెడుతున్నాడు ఈ అప్ప, నీట్గా చేస్తుంటుంది. అయినా టైం అయింది కదా పూజ చేసే టైం. మంచిదన్నమాట మంటెడ్ల అమాస అంటే ఎడ్లకు ప్రకృతికి పూజ చేసినట్లు. కోటి పుణ్యాలు చేస్తే ఈ పండుగ వస్తుంది, మామూలుగా ఉండదు, అందరికీ ఉండదు. చిన్న గోపురం అన్నట్లు, ఆవుకి ఎక్కువ లెక్కుతుంది గోపురము, హైట్ ఉంటుంది. ఫినిషింగ్ చేయాలి, ఇంకా మంచిగా ఫినిషింగ్ చేసి ఇది చేస్తే బాగుంటుంది. ఎవరికి కూడా టైం అయిందంట, ఒక పొద్దు ఉండి చేస్తారు. ఓకే అండి, నమస్తే, బాయ్.